రామ మందిరం సంబంధించి రేపు ప్రతిష్టాపన జరగబోతుంది ప్రధాని మోడీ చేతుల మీదుగా. చాలా పెద్ద ఎత్తున ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి 80% హిందూ సమాజం అంతా కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అయోధ్య రామ మందిర నిర్మాణం పూర్తి అవ్వడం జరిగింది. దానికి సంబంధించి ప్రధాని మోడీ చేతుల మీదుగా రేపు బాలరాముడి ప్రతిష్టాపన జరగబోతుంది. సో ఈ కార్యక్రమం చూసేందుకు, ఆన్లైన్లో వీక్షించేందుకు కోట్లాది మంది భారతీయ హిందువులందరూ కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి విషయం మనకు కనబడతా ఉంది. నిజంగా కూడా భారతదేశం కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరికీ కూడా ఇదొక ఒక మంచి రోజుగా కనబడతా ఉంది వాస్తవంగా. సో చూద్దాం రేపటి ఆ కనుల విందైనటువంటి బాలరాముడి ప్రతిష్టాపన ఏదైతే ఉందో ఆ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఈరోజు ప్రధాని మోడీ చేతుల మీదుగా జరుగుతుండడం. సో దీనికి భారత ప్రజల తరపున ఈరోజు మనందరం కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాం.